సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ ఏపీకి చేరుకున్నారు. అమిత్ షా కాసేపటి క్రితం ధర్మవరంలో ప్రచారం నిర్వహించగా కొద్దిసేపట్లో రాజ్నాథ్ సింగ్ జమ్మలమడుగుకు చేరుకోనున్నారు. జమ్మలమడుగులో బీజేపీకి బలం పెరుగుతుందని బీజేపీ నేతలన్నారు. kadapa జిల్లాలో కాషాయ జెండాను ఎగరవేసిన చరిత్ర స్పష్టమవుతోందన్నారు. రాజ్నాథ్ సింగ్ పర్యటనలో తమ బలం మరింత పెరుగుతుందంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
కూటమి పొత్తులో భాగంగా జమ్మలమడుగు సీటును బీజేపీకి కేటాయించారు. బీజేపీ నుంచి మాజీ మంత్రి adinarayana reddy పోటీ చేస్తున్నారు. అయితే ఎన్నికల ప్రచారంలో ఆయన దూసుకుపోతూ ఉన్నారు. మరింత బీజేపీ శ్రేణులకు ఇక్కడ ఊపు తేవడం కోసం ఈరోజు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎర్రగుంట్లకు రాబోతున్నారు. ఎర్రగుంట్లో ఓ పెద్ద సభను ఏర్పాటు చేశారు. అసలు జమ్మలమడుగులో బీజేపీకి విజయావకాశాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ప్రచారం ఎలా ఉందని చెప్పడానికి మనతో పాటు కొంతమంది బీజేపీ నేతలు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్నా, ఏంటి kadapa జిల్లా లాంటి ఏరియాలో బీజేపీ జెండా పట్టుకుని మీరు రాజకీయం చేస్తున్నారు, ఎంతవరకు వర్కౌట్ అయింది?
ముఖ్యంగా జమ్మలమడుగు బీజేపీ గుర్తు రావడం మేమంతా చాలా సంతోషిస్తున్నాం. ఎన్ని ఏళ్ళ నుంచో మేము ఎదురు చూస్తున్నాం కూడా బీజేపీకి మా ఓటు ద్వారా ఎన్నిక జరుగుతుంది, జరగాలి. అది ఎన్నిక జరిగి adinarayana reddy అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. adinarayana reddy ఎమ్మెల్యే అభ్యర్థిగా జమ్మలమడుగు ఒక చరిత్ర సృష్టించబోతున్నాడు. బీజేపీ దృష్టిలో కూడా జమ్మలమడుగు అనేది హైలైట్ కాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ జమ్మలమడుగు సీటు గెలిచి కేంద్రానికి కూడా మేము ఈ సీటును కానుకగా ఇవ్వబోతున్నాం. ఇక్కడికి వచ్చే పెద్దలకు కూడా ఆ విషయం తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన రాజ్నాథ్ సింగ్ కూడా మేము ఇదే విషయం తెలియపరుస్తాం. జమ్మలమడుగు అనేది ఒక హిస్టరీ సృష్టించబోతుంది. ఇక్కడ జమ్మలమడుగులో తెలుగుదేశం, జనసేన కూటమి అంతా కూడా బాగా పనిచేస్తున్నారు. 315 బూతులలో కూడా కమిటీలు ఉన్నాయి మావి. మేము చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉండే బీజేపీ అభ్యర్థులు, బీజేపీ కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఎండలు కూడా లెక్క చేయకుండా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి, ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు కార్యకర్తలందరూ కూడా. ఖచ్చితంగా విజయావకాశాలు గెలిచి చూపిస్తాం. ఖచ్చితంగా adinarayana reddy సార్ను మేము అసెంబ్లీకి పంపించి కేంద్ర నిధులు కూడా రాష్ట్రానికి వచ్చే విధంగా ఆయన జరపాలని, ఈయనకు మంచి మంత్రి పదవి ఇచ్చేసి ఈయన సత్కారం చేయాలని బీజేపీ పెద్దలు కూడా తెలియపరుస్తున్నాం మేము.
కేంద్ర ప్రభుత్వం ఎన్నో కోట్లాది రూపాయలు నిధులు ఇస్తే వాటన్నింటినీ కూడా పక్కదారి పట్టించారు, దీనిపైన ఏమంటారు?
ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వం సర్పంచులకు ఎలాంటి నిధులు రాకుండా గ్రామీణ ప్రజల కోసం కేంద్ర 14, 15 ఆర్థిక సంఘ నిధులు కేటాయిస్తే ఈ ప్రభుత్వం దాన్ని మళ్లించేసి సీసీ ఛార్జెస్ అని, కరెంటు ఛార్జీలని, ఇంకా ఎల్ఈడి లైట్ల దగ్గర మొత్తం కాజేసి మేము గ్రామ సర్పంచ్గా ఉండే వాళ్ళం ఊర్లోకి పోలేని పరిస్థితి ఉంది. ఏమి ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయలేని పరిస్థితి ఉంది. తాగునీరు, పరిశుభ్రత, వీధి లైట్లు వేయలేని దుస్థితిలో ఉన్నాం సర్పంచులు అందరం కూడా. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఓట్లు మేము కూడా కసిగా తిరుగుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఓడించాలి, మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కూటమి, ఎన్డీఏ కూటమి కానీ ఖచ్చితంగా అధికారంలో రావాలనే ఉద్దేశంతో సర్పంచ్ రాష్ట్ర లెవెల్లో ఉన్న 12,918 సర్పంచులందరూ కూడా చాలా కసిగా ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా పార్టీకి సంబంధం లేకుండా ఇప్పుడు ఎన్నికల్లో పనిచేస్తున్నారు. వారి ఉద్దేశం అంతా ఒకటే, ఈ జగన్ ప్రభుత్వం పోవాలి, ఖచ్చితంగా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలి.
అన్న, మీరు చెప్పండి, ఎర్రగుంట్ల మీ అపోనెంట్ వైసీపీ అభ్యర్థి సొంత మండలం ఇది, ఇక్కడ మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
ఎర్రగుంట్ల వరకు ఏదైనా ఆదినారాయణ గారు చాలా డెవలప్మెంట్ చేసినారు. ఆ డెవలప్మెంట్ చేసి ఆదినారాయణ గారు చెప్పిందంటే కంపల్సరీ ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆయన చేసేది తీరుతాడు. కాబట్టి ప్రజలకు సంబంధించి ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ప్రజలకు సాయం చేసే పద్ధతే ఉంటుంది. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎప్పటికీ ఉండదు. ప్రజలు ఎలా ఉన్నారనేది ఆలోచన ఎప్పుడు ఉంటుంది. కానీ మనకి ఏదైనా ఒక సమస్య వచ్చిందని పోయింది ఆదినారాయణ గారి దగ్గరికి వెళ్తే అది ఎటువంటి పరిస్థితుల్లో సాల్వ్ అవుతుందనే ధైర్యం ఉంటుంది ప్రతి ఒక్కరికి. అందుకాబట్టి ఆదినారాయణ అంటే ఇంతకుముందు ఏమంటే ఆదినారాయణ ఫీల్డ్లో లేని వల్ల ఆయన గెలవడం జరిగింది. ఈసారి ఆదినారాయణ గారు ఉన్నారు కాబట్టి మామూలుగా ప్రతి పల్లెలో 75% బీజేపీకి అనుకూలంగా ఉంది.
మొత్తం మీద రాబోయే ఎన్నికల్లో జమ్మలమడుగు సీట్లో ఖచ్చితంగా బీజేపీ గెలవబోతుందని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి సొంత మండలం ఎర్రగుంటలో కూడా బీజేపీకే మెజారిటీ వచ్చే విధంగా తామంతు పనిచేయబోతున్నాము. ఈరోజు రాజ్నాథ్ సింగ్ రాకతో మరింత ఊపు పెరుగుతుంది. ఎర్రగుంటలో కూడా ఓటు బ్యాంకు పెరిగే అవకాశాలు ఉన్నాయని మనతో పాటు బీజేపీ నేతలు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Rajnews, ఎర్రగుంట్ల.